ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఆ రోజు ఏం జరిగింది? సెమినార్ హాల్లో గా ఘటన జరిగిందా? లేకపోతే మార్చరీలో ఘటన జరిగిందా? అసలు ఆ అమ్మాయినే ఎందుకని ఈ దుర్మార్గులు టార్గెట్ చేశారు? మిగిలిన అమ్మాయిలు కానీ లేకపోతే మిగిలిన వాళ్ళు కానీ అక్కడ ఎందుకు కనిపించలేదు? ఇటువంటి ఎన్నో ప్రశ్నలు మనకి వినిపిస్తున్నాయి. అలాగే సిబిఐ దర్యాప్తులో కూడా బయటపడాల్సిన నిజాలుగా మనకి కనిపిస్తున్నాయి కదా. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే, ఆ రోజు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి ఘటన జరిగినప్పుడు ఆ పొ తెల్లవారుజామున నుంచి కూడా అక్కడ సందీప్ ఘోష్ కనిపించడం లేదు. అయితే సందీప్ ఘోష్ ఆ రోజంతా కూడా చాలా హడావిడిగా ఉన్నాడట. అయితే ఇదంతా కూడా ఎవరు చెప్తున్నారు అంటే, వాళ్ళ ఇంట్లో పనిచేసే పర్మనెంట్ పని మనిషి బయట పెట్టడం జరిగింది. ఆమె చెప్పిన నిజాలను వింటే షాక్ అవ్వాల్సిందే. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ది చాలా పెద్ద బంగళా. అయితే ఆ బంగళాలో కొన్ని రూమ్లకు పూర్తిగా ఎప్పుడూ తాళం వేసి ఉంటుందట. అయితే బంగ్లాకు సంబంధించిన పనులన్నీ కూడా ఆ పనమ్మాయి చేస్తుంది. కానీ ఆ రూమ్స్కి సంబంధించి మాత్రం ఆ అమ్మాయి ఎటువంటి పని చేయదు. ఆ అమ్మాయి మాత్రమే కాదు, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ ఇంటికి దాదాపుగా నలుగురు పనివాళ్ళు వెళ్తారు. నలుగురు పనివాళ్ళు కానీ, తోటమాలి కానీ, డ్రైవర్ కానీ ఎవ్వరూ కూడా ఆ ఒక్క గదుల్ని ముట్టుకోరనమాట. పైగా ఆ రోజు ఆ ఆ ఘటన జరిగిన రోజున అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు తెల్లవారుజామున జరిగింది కదా, ఆ ముందు రోజు కూడా చాలా హడావిడిగా ఉన్నాడు. అంతేకాకుండా రోజు అర్ధరాత్రి ఒక్కొక్కసారి ఆసుపత్రికి సంబంధించిన కొన్ని వాహనాలు కూడా అటువైపుగా వస్తాయని చెప్పడము జరిగింది. అయితే ఇవి అంత పెద్ద హాస్పిటల్కి ప్రిన్సిపాల్ కాబట్టి ఆ పనుల్లో ఒక భాగంగా అట్లా వస్తున్నాయి అనుకున్నారు. కానీ ఇంత పెద్ద దారుణాలు జరుగుతాయి అని చెప్పేసి ఆ పనమ్మాయి చెప్పలేదు. అంతేకాకు చెప్పిందనమాట. అయితే ఆ పనమ్మాయి ఏమంది అంటే, నేను ఇంక వాళ్ళ ఇంట్లో పని చేయటం లేదని, నాకు అసలు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టాలన్నా భయం వేస్తుందని, వాళ్ళ ఇంట్లో చాలా రకాల రహస్యాలు దాగి ఉన్నాయని, కానీ నేను ఒక పని మనిషిగా ఎంతవరకు పని చేసుకోవాలో అంతవరకే పని చేసుకుని వెళ్ళిపోతాను అంటూ, నాకు కూడా ఒక కుటుంబం, భ పిల్లలు, భర్త, నా సంసారం ఉంటుందని, అందుకని ఇటువంటి విషయాల్లో నేను ఇన్వాల్వ్ అవ్వట్లేదని చెప్పడం జరిగింది. అయితే పనమ్మాయి చెప్పిన సాక్ష్యాలను బట్టి చూసినట్టయితే ఈ సందీప్ ఘోష్ అనే అతను ఘటన జరిగిన రోజున ఇంట్లో లేడు. ఇంట్లో లేకుండా ఎక్కువసేపు టెన్షన్తో ఒక గంటన్నర పాటు, అంటే దాదాపుగా తెల్లవారుజామున అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అంటే five thirty to seven thirty మధ్యలో ఇంట్లోనే కనిపించినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత తను యథావిధిగా ఎక్సర్సైజ్లకు వెళ్ళినట్టు అర్థమవుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా సందీప్ ఘోష్ అడ్డంగా దొరికిపోయాడు. కానీ ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ ఎందుకు జరుగుతాయంటే ఇంకా ఏవైనా ప్రూఫ్ దొరుకుతుందేమో అని.